వచ్చిన వేదికను అలంకరించిన గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా మన జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణన్న గారికి, సురేష్ నాయుడు గారికి, అడివప్ప గౌడ్ గారికి, నర్సప్ప గారికి, సర్పంచ్ గోవిందప్ప గారికి, ఎంపీటీసీ కోదలయ్య గారికి, గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు.
అన్న వస్తా.
అధికారులకు, పోలీస్ అధికారులకు కూడా నా ధన్యవాదాలు. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సర్పంచులంటే గ్రామాల్లో వాల్యూ లేకుండా చేశాడు. సర్పంచ్ అనేది గ్రామానికి ముఖ్యం. ఏది జరగాలన్నా సర్పంచుల ద్వారా పోతేనే ముందుకు కదిలే పరిస్థితి గతంలో ఉండే మన చంద్రబాబు నాయుడు హయాంలో. అదే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక సర్పంచ్ వ్యవస్థని నాశనం చేసి అధికారులతో పెత్తనాలు నడిపించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫోర్టీన్త్ ఫైనాన్స్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయితేనేమి, అది కూడా గ్రామాల అభివృద్ధికి నోచుకోకుండా అవి కూడా దోచుకోవడం జరిగింది. మళ్ళా దా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యాక, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని గ్రామాలకు కూడా తెలియజేసి ఏదైతే సీసీ రోడ్లు ఉన్నాయో, డ్రైనేజీలు ఉన్నాయో, అన్ని సమస్యలు మన దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యల్ని తీర్చుకునేకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొస్తారని భావిస్తున్నా. ఇంకా ముఖ్య ఉద్దేశం ఏమంటే రైతులకు సబ్సిడీ, గతంలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సబ్సిడీ ఏ మన హార్టికల్చర్ ద్వారా పంటలు పండించుకోవాలనుకున్నా, పైపులు వేసుకోవాలనుకున్నా సబ్సిడీ ఉండేది. అదే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క పైపు కూడా ఇచ్చిన దాఖలా లేవు. డ్రిప్ ఇరిగేషన్ కూడా సబ్సిడీ నైంటీ పర్సెంట్ మన గవర్నమెంట్లో ఉండేది. మళ్ళీ ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక అవన్నీ కూడా సబ్సిడీలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అభివృద్ధి జరగాలంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యం పడుతుంది, అది కూడా మన చంద్రన్న గారికే సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు పెట్టాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం మన టెక్నికల్ అసిస్టెంట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు వివరంగా చెప్పారు అన్ని విషయాలు. తర్వాత గ్రామ సమస్యలు వచ్చేసి మన అడివప్ప గౌడ్ గారు అన్ని సభ దృష్టికి మన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ ఈ సభకు అధ్యక్షత వహించిన మన సర్పంచ్ గారికి మరియు మన నియోజకవర్గం ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి గారికి మరియు రాష్ట్ర యువత తెలుగు యువత అధ్యక్షులు మన యువ నాయకుడు సురేష్ గారు ఉన్నారు. సురేష్ గారు కూడా ఈ మండలంలో ఏ గ్రామంలో సమస్యలున్నా ఆయనకు అన్ని విన్నవించండి. ఆయన వెంటనే మన రాఘవేంద్ర రెడ్డి, మా సోదరులు రాఘవేంద్ర రెడ్డి గారికి విన్నవించుకొని ఆ సమస్యలు తీర్చడం జరుగుతుంది. ఇకపోతే మన ఇక్కడ విచేసిన ఆఫీసర్లకు అందరికీ కూడా చెప్తున్నాను, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మీ అందరూ కూడా అకుంఠిత దీక్షతో మీరందరూ గ్రామాభివృద్ధికి మీ ఆఫీసర్లందరూ కూడా మీ తోడ్పాటు ఎంతో అవసరం. మీరు గ్రామాభివృద్ధి కొరకు మీరు కూడా తోడ్పాటు అందించండి. మా గ్రామ ప్రజలు సమస్యలు ఏమున్నా కూడా చిన్న చిన్న సమస్యలుంటే మీ ద్వారానే అయ్యేటట్లుంటే మీరే పరిష్కరించండి. ఇక పెద్ద విషయాలకు వస్తే మన ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మన ఎమ్మెల్యే అభ్యర్థి మన ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా ఈ మంత్రాలయంలో ఏ గ్రామంలో ఏమో సమస్యలున్నా తీరుస్తాడని ఆయన తరఫున మీ అందరికి కూడా నేను తెలుపుకుంటున్నా.